Puri Jagannadh దర్శకత్వంలో వచ్చిన లోఫర్ చిత్రంతో disha patani Telugu ప్రేక్షకులకు పరిచయమైన ముద్దుగుమ్మ తన కెరీర్లో తొలి చిత్రం కూడా ఇదే. టాలీవుడ్ ఎంట్రీ తర్వాత బాలీవుడ్లో వరుస ఆఫర్లు సొంతం చేసుకుంది. ఒకవైపు ఫుల్ గా సినిమాలు ఉన్నా కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. మరోవైపు హాట్ అందాలతో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది అమ్మడు. అందాల ఆరబోతలో బౌండరీలను దాటేస్తుంది. ఇటీవల ప్రభాస్ కల్కి AD 2898 మూవీలో హీరోయిన్ గా కనిపించిన disha patani తాజాగా లెహంగాలో మైండ్ బ్లాక్ అయ్యేలా ఎక్స్పోజింగ్ చేసింది. టైట్ బ్లౌజ్ తో డీప్ గా క్లీవేజ్ అందాలు చూపిస్తూ అరాచకం సృష్టించింది. కుర్రాళ్ళకి మత్తెక్కే చూపులతో స్టన్నింగ్ లుక్స్ వదిలింది disha patani. ఇక సిల్వర్ కలర్ లో మెరుస్తున్న లెహంగాలో దిశ ఎంతో బ్యూటిఫుల్ గా కనిపించింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. disha patani తక్కువ కాలంలోనే తెలుగు, హిందీ, చైనీస్, తమిళంలో హీరోయిన్ గా చుట్టేసింది. చైనీస్ భాషలో వరల్డ్ సూపర్ స్టార్ జాకీ చాన్ కు జోడీగా కుంఫు యోగా చిత్రంలో నటించి పాన్ వరల్డ్ నటిగా గుర్తింపు తెచ్చుకుంది. చేతి నిండా చిత్రాలతో బిజీగా ఉన్న disha patani ప్రస్తుతం సూర్య హీరోగా నటిస్తున్న కంగువా చిత్రంలో హీరోయిన్ గా నటిస్తుంది.